మతం అనేటువంటిది ఎంత మత్తుమందో, ఎంత విష పదార్థమో మనకు తెలుసు. అది మతం అనేటువంటిది ఏ సమాజానికి, ఏ వర్గానికి కూడాను మేలు చేసేటువంటిది మాత్రం కాదు. మీరు అన్నట్టుగా ధర్మం అనేటువంటిది మాత్రమే ని- నిలబడుతుంది.
కాదండి. ఎగ్జాక్ట్‌లీ.
ఇలాంటి నేపథ్యంలో మీరు మత బోధన చేయరు, motivational స్పీకింగ్ మాత్రమే చేస్తారు. కానీ మీరు పుట్టింది ఇస్లామిక్ దీంట్లో పుట్టారు, సంప్రదాయంలో పుట్టారు.
ఎగ్జాక్ట్‌లీ. సార్.
మీరు పుట్టినప్పుడు మీరు అన్ని ధర్మాలు ఒకటే, ఇస్లాము ఒకటే, క్రైస్తవం ఒకటే, హిందూ హైందవ ధర్మము ఒకటే, అన్ని ధర్మాలు ఒకటే, ధర్మమే గొప్పదే అని చెప్పేసి సమానత్వాన్ని చెప్తున్నారు.
అవునండి.
అలాంటప్పుడు మీకు ఇస్లామిక్ వీటి నుంచి వచ్చేటువంటి స్పందన ఎలా ఉంటుంది? అరే నువ్వు ఎలా చెప్తావు షఫీ, తుమ్ కైసా బోల్ సక్తా ఐసా, మిగతా అన్ని సమానం ఎలా చెప్తావు, మంది గొప్ప కదా అనేటువంటి బెదిరింపులు మీకు రావా?
అన్ని సమానం ఎలా చెప్తావు? అంటే యాక్చువల్‌గా ఏంటంటే సార్ ఇక్కడ ఉంటాయి.
మామూలుగా ఏదైనా గనక మతపర మతపరమైనటువంటి విషయాల్లో <clears throat> మత సహనం వేరు, పరమత సహనం వేరు, మత స్వమత సహనం వేరు, స్వమత ఆరాధన వేరు, మత పరమత సహనం వేరు.
సాధారణంగా ఉంటాయి. ఉంటాయండి. అవును.
అలాంటప్పుడు మామూలుగా చిన్న చిన్న విషయాలకే ఫత్వాలు జారీ చేసేసి హెచ్చరించేటువంటి వాతావరణం మనం చూస్తుంటాం.
అవును.
అదే ఇతర మతాల వాళ్ళు కూడా చేస్తుంటారు. ఎవడైనా ఇస్లాం మంచిదని చెప్పేసి నా బట్టి నేను ఎప్పుడైనా అన్నాం అనుకో, ఇస్లాం కూడా గొప్పదే అని అన్నా అనుకో, నాకు వస్తాయేమో బెదిరింపులు.
హ్మ్.
హైందవం గొప్పదే, అన్ని ధర్మాలు గొప్పవని మీకు చెప్తున్నప్పుడు హై నువ్వు ఇస్లామే గొప్పదని ఎందుకు చెప్పవు, నువ్వు మిగతా మతాలను ఎందుకు చెప్పట్లు గొప్పవి అని చెప్తున్నావు అనేటువంటి బెదిరింపులు మీకు వస్తుంటాయా?
హ్మ్.
అలాంటప్పుడు మీ స్పందన ఏంటి?
యాక్చువల్‌గా ఏంటంటే సార్ ఆహ్, ఇప్పటివరకు ఓపెన్‌గా ఎవరు కూడా నన్ను బె బెదిరించడం గాని తప్పని. ఎందుకంటే నేను ఏదైనా ఒక స్టేట్‌మెంట్ ఇస్తే దానికి రిఫరెన్స్ ఇచ్చి మాట్లాడతాను. ఇది నా సొంత అభిప్రాయం అని ఎప్పుడు చెప్పనండి.
హుహు.
నేను ఏది చెప్పినా గాని ఇప్పుడు ఆహ్, ఈ ఖురానే సనాతన ధర్మం అని నేను చెప్పకుండా జాలిక దీనుల్ ఖయ్యూమ్ అని ఖురాన్ చెప్తున్నాను, రిఫరెన్స్ ఇచ్చేసాను వెంటనే.
హ్మ్.
కాబట్టి ఖండించడానికి కొంచెం ఆలోచిస్తారు ప్రజలు. ఎందుకంటే ఇతను ఏది మాట్లాడినా విత్ రిఫరెన్సే మాట్లాడతాడు కదా అన్నది.
హుహు.